హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చూస్తున్నారు కదా, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నా ఫ్రెండ్స్. సర్వసాధారణంగా పల్లెటూరులో వింటర్ సీజన్లో పరిస్థితులు ఆహ్లాదాన్ని పంచే రీతిగా ఆ మంచు కొండలు, మంచు తెరలు మధ్య పచ్చని పంట పొలాలతో పోతూ ఉంటే ముందుగా మా గోదావరి జిల్లాలో అయితే గుర్తొస్తూ ఉంటాయి. ఆ గోదావరి జిల్లాల్లో ఈ వింటర్ సీజన్లో పచ్చని పంట పొలాలతో సూర్యుడు కనిపిస్తూ కనిపించిన పరిస్థితుల్లో మంచు విపరీతంగా కురుస్తున్న ఆ యొక్క అందాలను చూస్తూ ఉంటే మైమర్చిపోతూ ఉంటాం. ప్రస్తుతం పల్లెటూరికే కాకుండా చూస్తున్నారు కదా, సమయం 8, ఉదయం 8 కావస్తున్నా కూడా ఏ విధంగా ఈ యొక్క మంచి ప్రభావం ఉందో సిటీల్లో చూస్తున్నాం. సర్వసాధారణంగా మంచు ప్రభావం అంటేనే పల్లెటూర్లు మరియు హిల్స్, కొండ చర్యల ప్రాంతాల్లో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అట్లాంటిది ఈ మంచు కురిసే ప్రభావం సిటీల్లో ఏ విధంగా ఉంటుంది, సిటీల్లో కూడా ఒక అద్భుతంగా ఉన్న సందర్భాన్ని మీతో పంచుకోవాలని అయితే వీడియోలు చేస్తున్నా. చూడండి మిత్రులారా. చూస్తున్నారుగా, ఇది ఎక్కడో కాదు, విజయవాడ కేంద్రం. విజయవాడ కేంద్రంగా ఉదయం 8:30 ప్రాంతంలో పరిస్థితి మంచు. సర్వసాధారణంగా ఇక్కడ మీకైతే ఒక కొండ కనిపిస్తూ ఉంటుంది, గుణదల కొండ. ఆ కొండ కూడా కప్పేలా ఈ మంచు ప్రభావం అయితే ఉంది. చూడండి, ఇక్కడ ఆకాశంలో కలిసిపోయిన రీతిగా ఉంది. అక్కడ కొండ అయితే ఏది కనిపించట్లా.
చూస్తున్నారుగా, ఉదయకాలమున ఇంతటి చల్లని వాతావరణంలో ఆ యొక్క అనుభూతిని మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ప్రకృతి నుంచి స్వచ్ఛంగా లభించేటటువంటి ఆక్సిజన్, స్వచ్ఛమైన గాలిని మనం తీసుకోవడం ద్వారా చాలా ఆరోగ్యంగా అయితే ఉంటామని ఆల్రెడీ మనకు నిపుణులు అయితే, నిపుణులు అంటే you mean doctors చెప్పిన సందర్భాలు చాలా చాలా చూస్తూ ఉంటాం. మంచు తెరలు చూసారు కదా, ఏ రీతిగా కప్పుపుచ్చుకుంటున్నాయో. ఎదుట వాహనాలు కూడా కనిపించలేనంత రీతిగా ఈ మంచు వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మంచు కురిసే వేళలో మళ్ళీ కురిసేదేమిటో, ఏమిటో నీ దేమిటో ఏమిటో అనే ఒక అద్భుతమైన రచనాకారుడు తన యొక్క అమూల్యమైన పదాల చేత రచించడంతో ఒక అద్భుతంగా పాటను కూడా పాడడం జరిగింది. నాకైతే రాదు కాబట్టి ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. చాలా అద్భుతంగా ఉంటుంది కదా ఆ సాంగ్. ఏ సినిమా అన్నది కూడా తెలియదు పూర్తిగా, ఎందుకంటే నాకు సినిమా నాలెడ్జ్ అయితే చాలా తక్కువ. చూస్తున్నారుగా మిత్రులారా, స్నేహితులారా, శ్రేయోభిలాషులారా. చూడండి.
ఇదిగో మీకు ఈ ప్రదేశంలో కనిపిస్తూ ఉంటుంది కొండ. అయితే మంచు ప్రభావంలో కొండ అయితే కనిపించట్లేదు. చాలా విపరీతంగా కురుస్తుంది మంచు. చూస్తున్నారుగా మరి మిత్రులారా, విజయవాడ కేంద్రంలోని ఒక ప్రదేశం ఏంటంటే విజయవాడ మొత్తం కూడా ఇదే తరహాగా మంచుతో అయితే కప్పబడి ఉంది. ఉదయకాల సమయంలో ఈ రీతిగా ఉండడం చాలా చూడముచ్చట ఉంటుంది. సర్వసాధారణంగా ఈ మంచు ప్రదేశాలు ఎక్కువగా అటవీ ప్రాంతంలో అయితే చూపర్లకు మరింత కనువిందు చేస్తూ ఉంటాయి. అదేంటంటే అరకు, పాడేరు, మారేడుమిల్లి, రంపచోడవరం తదితర గిరిజన ప్రాంతాల్లో అయితే ఈ యొక్క అందాలను చూపర్లను ఆకర్షించే రీతిలో ఈ మంచు సీజన్లో అయితే ఉంటాయి. మరి ముఖ్యంగా జనవరి నుంచి ఈ ఫిబ్రవరి, మార్చి వరకు, అంటే మార్చిలో కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. ఈ తీర్థాలు అయితే ఏ జరుగుతాయి శివరాత్రి వరకు కూడా ఈ యొక్క మంచు ప్రభావం, చలి తీవ్రత కూడా అదే రీతిలో ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క ప్రదేశాలను పచ్చని కొండల మధ్య ఈ మంచు తెరలలో వెళుతూ ఉంటే అనుభూతిని మాటల ద్వారా చెప్పలేము. చాలామంది కూడా ప్రత్యేకంగా విడిది కేంద్రాలను ఏర్పాటు చేసుకుని కుటుంబ సభ్యులతోనూ, స్నేహితులతోనూ, బంధువులతో కూడా ఆ యొక్క ప్రదేశాలను వీక్షించి ఒక మధురానుభూతిని పొందుతున్న దృశ్యాలు మనం చాలా చూస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు అయితే ఈ విజయవాడలో ఉదయకాల సమయంలో చూస్తూ ఉంటే ఈ మంచు వాతావరణం పల్లెటూర్లను మైమర్పించే రీతిలో ఈ యొక్క పల్లెటూర్లను మైమర్పించే రీతిలో ఈ విజయవాడలో అంటే సిటీల్లో కూడా మంచు కురిస్తే ఎంత ఆహ్లాదంగా, ఎంత చూడముచ్చటగా ఉంటుందో అనే విషయంతో మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నా. చూస్తున్నారుగా ఈ ప్రదేశంలో పెద్ద కొండ అయితే కనిపించాలి. మంచు ప్రభావంలో యొక్క కొండ అయితే కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇది ఒక ప్రాముఖ్యమైన ప్రదేశం విజయవాడ కేంద్రం.
ఏది ఏమైనా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నటువంటి Brahmaiah Tamirchi నేను నన్ను మనస్ఫూర్తిగా ఆదరించాలని, మీరు చూపించే ప్రేమ ఆప్యాయతకు ఎల్లప్పుడూ కృతజ్ఞతుడై ఉంటానని మర్చిపోకుండా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి మరి ముఖ్యంగా షేర్ చేయవలసిందిగా కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.